ఈరోజు మన వీడియోలో Mega P T M two point జీరోకి సంబంధించి విట్నెస్ యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్తో LEAP APPలో ఎలా లాగిన్ అవ్వాలి, నెక్స్ట్ ఆ తర్వాత లాగిన్ అయిన తర్వాత విట్నెస్ యొక్క స్టేట్మెంట్ని ఎలా డౌన్లోడ్ చేయాలి, డౌన్లోడ్ చేసిన తర్వాత వాటన్నిటిని కూడా ఫిల్ చేసి ఆ ఫిల్ చేసినటువంటి స్టేట్మెంట్ని ఎలా అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ అట్లాగే ఈరోజు స్కూల్లో జరిగినటువంటి ఈ మెగా పీటీఎంకి సంబంధించి అటెండెన్స్ని కన్ఫర్మ్ ఎలా చేయాలి అనే అంశాల గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా LEAP యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ డిపార్ట్మెంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ కింద విట్నెస్ క్రెడెన్షియల్తో మనం లాగిన్ అవ్వడం కోసము ఆల్రెడీ ఇంతకుముందు విట్నెస్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయడానికి కన్సర్న్ స్కూల్ హెచ్ఎం గారు డైస్ కోడ్ లాగిన్లో విట్నెస్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తాన్ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా వారి యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ మనం యూజర్ ఐడిగా ఉపయోగించాలన్నమాట. సో అంటే విట్నెస్ సంబంధించి రిజిస్ట్రేషన్ సమయంలో మనం వారికి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ మనం ఏదైతే ఇచ్చామో అదే విట్నెస్ యొక్క యూజర్ నేమ్ అవుతుంది. సో యూజర్ నేమ్ దగ్గర కన్సర్న్ విట్నెస్ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తాము. పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్గా వన్ టూ త్రీ ఫోర్, అందరికీ డిఫాల్ట్గా password one two three four. ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా LEAP APPలోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనపడుతుంది. ఇక్కడ గవర్నెన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ గవర్నెన్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సమగ్ర శిక్ష ఉంది. సమగ్ర శిక్ష అనే ఈ టైల్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. దీంట్లో ఈ మెగా పీటీఎంకి సంబంధించి టూ పాయింట్ జీరో పీటీఎం అని చెప్పేసి ఇక్కడ ఒక టైల్ ఉంది. ఈ పీటీఎం అనే టైల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు రకాలైనటువంటి టైల్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి అటెండెన్స్ అనేది వెరిఫికేషన్, అంటే ఆ రోజు స్కూల్ని విజిట్ చేసినటువంటి కన్సర్న్ విట్నెస్ వారు పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి క్లాస్కి కూడా వెళ్ళి అక్కడ అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్ వారి యొక్క పేరెంట్స్కి సంబంధించినటువంటి అటెండెన్స్ని వెరిఫై చేసి అప్రూవ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ అటెండెన్స్ వెరిఫికేషన్ అనేది అప్రూవ్ చేయడం కోసము దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇంకా ఇది ఈరోజు అంటే జూలై పదో తారీఖు Mega PTM జరిగేటప్పుడు మాత్రమే మనకి ఇది డిస్ప్లే అవుతుంది. అది కూడా ఎప్పుడు డిస్ప్లే అవుతుందంటే ఈరోజు ఈ Mega PTM జరిగిన తర్వాత కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడ్ లాగిన్లో, అంటే స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో ప్రతి క్లాస్కి సంబంధించినటువంటి క్లాస్ టీచరు వాళ్ళ క్లాసులో ఆ రోజు అటెండ్ అయినటువంటి పేరెంట్స్, అంటే పిల్లలకు సంబంధించినటువంటి parents, either father or mother, ఇద్దరిలో ఎవరు అటెండ్ అయ్యారో వారి నేమ్ ఎదుర్కొంటా ఫాదర్ అటెండ్ అయితే ఫాదరు ఆ చెక్ బాక్స్ టిక్ చేస్తాము, మదర్ అటెండ్ అయితే మదరు చెక్ బాక్స్ టిక్ చేస్తాము. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇంతకుముందు ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఫొటోస్, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, అటెండెన్స్ ఎలా అప్రూవ్ చేయాలి అని చెప్పేసి దాని ప్రకారము ఆ సెలెక్ట్ క్లాస్ సెలెక్ట్ చేసుకుని స్టూడెంట్ ఎదురుగుంటా ఫాదర్ అటెండ్ అయితే ఫాదరు, మదర్ అటెండ్ అయితే మదర్ చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకుని అక్కడ అటెండెన్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే డైస్ కోడ్ లాగిన్లో ప్రతి క్లాస్కి సంబంధించి ఆ రోజు అటెండ్ అయినటువంటి పేరెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్తో అక్కడ అటెండెన్స్ అనేది సబ్మిట్ చేస్తే మనకి ఆ సేమ్ అటెండెన్స్ అనేది ఇక్కడ విట్నెస్ లాగిన్లో రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. ఇలా ఇక్కడ విట్నెస్ లాగిన్లో రిఫ్లెక్ట్ అయినటువంటి అటెండెన్స్ని కన్సర్న్ విట్నెస్ వారు అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అటెండెన్స్ వెరిఫికేషన్ విట్నెస్ వారు చేయాలి అంటే ముందుగా మనం మన పాఠశాలలో పీటీఎం స్టార్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి కన్సర్న్ పేరెంట్స్ అందరి యొక్క అటెండెన్స్ వివరాల్ని మనం మన డైస్ కోడ్ లాగిన్లో ప్రతి క్లాసుకు సంబంధించి అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ మనకి అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ చెప్పేసి ఇక్కడ సెకండ్ ఇంకో టైల్ ఉంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లేట్ డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ కనబడుతుంది. దీని పక్కనే మనకి డౌన్ యారో మార్క్ ఉంది, విట్నెస్ యొక్క స్టేట్మెంట్ టెంప్లేట్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం. ఈ డౌన్లోడ్ డౌన్ యారో మార్క్ ఏదైతుందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఆ విట్నెస్ యొక్క టెంప్లేట్ అనేది డౌన్లోడ్ అవటం జరుగుతుంది. ఆ డౌన్లోడ్ అయిన దాన్ని మనం ప్రింట్అవుట్ తీసుకొని దానిలో ఉన్నటువంటి కాలమ్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేయాలి. దానిలో ఏమేమి కాలమ్స్ ఉంటాయి, దాన్ని ఇప్పుడు ఎలా ఫిల్ చేయాలనే అంశం గురించి కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. LEAP APPలో ఉన్నటువంటి డౌన్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ ఆ టెంప్లేట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా విట్నెస్ స్టేట్మెంట్ ఉన్నటువంటి టెంప్లేట్ డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ఒకసారి ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ స్టెప్లో మనకి డిక్లరేషన్ ఉంది. డిక్లరేషన్లో ఇక్కడ I I అంటే కన్సర్న్డ్ విట్నెస్ వారి యొక్క పూర్తి పేరు సర్నేమ్తో సహా మెన్షన్ చేస్తారు. Next record title. Record title అంటే ఈరోజు మనకి జరిగేటటువంటి ఈవెంట్ వచ్చేసరికి mega P T M two point zero. ఆ mega P T M two point zero అనేది ఇక్కడ టైటిల్ మనం ఎంటర్ చేస్తాము. తర్వాత అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేస్తాము. సెకండ్ వన్ వచ్చేసరికి my contact details are, అంటే కన్సర్న్డ్ విట్నెస్ వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వారి యొక్క first name, last name, next వారు వర్క్ చేసేటటువంటి ఆర్గనైజేషన్, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. నేషనాలిటీ ఇండియను, వారి యొక్క concern email, email I D enter చేస్తాము. నెక్స్ట్ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి వారి యొక్క టెలిఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాము. ఇది వచ్చేసరికి సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసరికి what did you see or measure or evaluate as a witness. So concern witness మన స్కూల్ని విజిట్ చేసిన తర్వాత వారు ఇక్కడ అబ్జర్వ్ చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా వారు చూసినవి, నెక్స్ట్ వారు పరిగణించినటువంటి అంశాలు, వారు ఇవాల్యుయేట్ చేసినటువంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ డీటెయిల్స్ రూపంలో రాయాల్సి ఉంటుందన్నమాట. అవి కూడా ఆ గైడ్లైన్కి సంబంధించి వాళ్ళు ఏమైతే ఫాలో అయ్యి ఏమైతే వాళ్ళు అబ్జర్వ్ చేశారో, ఏమైతే వారు పరిశీలించారో ఆ అంశాలన్నింటినీ కూడా ఇక్కడ కన్సర్న్ విట్నెస్ వారు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఫైనల్ మెజర్మెంట్. ఫైనల్ మెజర్మెంట్ అంటే Mega P T M end of the day, end of the day అంటే మనకి వన్ క్లోజ్ అవుతుంది కదా, ఆ సమయానికి ఆ రోజు అటెండ్ అయినటువంటి మొత్తం టోటల్ నెంబర్స్, టోటల్ మెంబర్స్ వచ్చేసరికి పేరెంట్స్ ఎంతమంది అటెండ్ అయ్యారు, టీచర్స్ ఎంతమంది అటెండ్ అయ్యారు, ఆ రెండింటి యొక్క టోటల్ ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అంటే పేరెంట్స్ అని చెప్పేసి పెట్టి ఐఫన్ పెట్టి టోటల్ పేరెంట్స్ అటెండెడ్ ఆ ఫిగరు, నెక్స్ట్ తర్వాత ఆ రోజు అటెండ్ అయినటువంటి టీచర్స్ ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది fifth one. Next sixth one వచ్చేసరికి where did the record attempt take place, అంటే ఆ కన్సర్న్డ్ రికార్డ్ అనేది ఎక్కడ జరిగింది అంటే వారు విజిట్ చేస్తున్నటువంటి స్కూల్కు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వెన్యూ ఎంటర్ చేయాలి, అంటే ఏ పాఠశాల సందర్శించారో ఆ పాఠశాల పేరు, నెక్స్ట్ ఊరు, డైస్ కోడ్, నెక్స్ట్ సిటీ అయితే సిటీ, టౌన్ అయితే టౌన్, ఆ పేరు ఇక్కడ మనం మెన్షన్ చేస్తాము. కంట్రీ ఇండియా మెన్షన్ చేస్తాము. Next when were you present at the record attempt, అంటే ఆ ఆ రోజు జరిగినటువంటి Mega P T M two point zero ఈవెంట్కి సంబంధించి వారు ఎన్ని గంటలకి ఆ స్కూల్ని విజిట్ చేశారు, డే టు టైము అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఇక్కడ my field of expertise is, ఫైనల్గా వారి యొక్క రీజన్స్ విట్నెసింగ్ the record అటెంప్ట్కి సంబంధించి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు ఏవైతే ఫైనల్గా అబ్జర్వ్ చేశారో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి this witness statement was completed by అని చెప్పేసి, అంటే ఫైనల్గా ఈ విట్నెస్ స్టేట్మెంట్ అనేది నా చేత కంప్లీట్ చేయబడింది అని చెప్పేసి వారి యొక్క అంటే కన్సర్న్ విట్నెస్ వారు ఇక్కడ సైన్ చేయాలి. సైన్ చేసిన తర్వాత డేటు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం మనకి ఇక్కడ ఎనిమిది ఫిల్ చేయాల్సినటువంటి ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఎయిట్ కూడా ఫిల్ చేసిన తర్వాత దీన్ని మనం అక్కడ అప్లోడ్ చేయాలి, అప్లోడ్ స్టేట్మెంట్ అని చెప్పేసి ఉన్నటువంటి విట్నెస్ స్టేట్మెంట్ దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా దీన్ని ఫోటో తీయొచ్చు, లేదా ఆల్రెడీ రాసున్నటువంటి పేపర్ని అంటే గ్యాలరీలో సేవ్ చేసున్న దాన్ని ఫోటో తీయొచ్చు, లేదా లైవ్లో రాసున్న పేపర్ని దీన్ని కెమెరా ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనం దీన్ని అప్లోడ్ చేయొచ్చు. సేమ్ అట్లాగే ఈ ఫిల్ చేసినటువంటి ఈ విట్నెస్ విట్నెస్ స్టేట్మెంటు దీన్ని ఒక ఫిజికల్ కాపీని కూడా కన్సర్న్ మండలానికి సంబంధించినటువంటి ఎంఈఓ గారికి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రింట్అవుట్ తీసుకుని ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత కంప్లీట్ చేసినటువంటి ఆ యొక్క విట్నెస్ స్టేట్మెంట్ని మనం అప్లోడ్ చేయడం కోసము ఇక్కడ అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దీని మీద మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ యారో మార్క్ కనబడుతుంది అప్లోడ్ చేయడం కోసము. దాని మీద ప్రెస్ చేస్తే ఆల్రెడీ మనం సేవ్ చేసుకున్నది ఏదైతే ఫోల్డర్లో ఉందో ఆ ఫోల్డర్లో ఉన్నటువంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ అని చెప్పేసి అనగానే అది అప్లోడ్ అవుతుంది. కిందకు వచ్చేసరికి ఇక్కడ సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయంగానే ఆటోమేటిక్గా మనం ఇప్పుడు అప్లోడ్ చేసి, అంటే ఇందాక మనం డౌన్లోడ్ చేసుకున్నటువంటి విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లేట్ని ఫిల్ చేసి నెక్స్ట్ దాన్ని ఆల్రెడీ మనం గ్యాలరీలో సేవ్ చేసుకొని ఉంచుకున్నాము. దాన్ని ఇప్పుడు ఈ అప్లోడ్ ఈ యారో మార్క్ ద్వారా మనం అప్లోడ్ చేయంగానే ఆ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే అది సబ్మిట్ అవుతుంది అనమాట. సో వన్స్ ఈ సబ్మిట్ అయిపోయిన తర్వాత ఈ మెగా పేరెంట్ అంటే Mega P T M two point జీరోకి సంబంధించి ఎంటైర్ విట్నెస్కి సంబంధించి వారు చేయాల్సినటువంటి కార్యకలాపాలన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. సో ఈ విధంగా ఈరోజు మనకు జరగబోతున్నటువంటి మెగా పీటీఎంకి సంబంధించి స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో సబ్మిట్ చేసినటువంటి అటెండెన్స్ని విట్నెస్ వారు వారి యొక్క లాగిన్లో వెరిఫికేషన్ చేసి అప్రూవ్ చేస్తారు. ఆ తర్వాత వారి యొక్క విట్నెస్ స్టేట్మెంట్ని డౌన్లోడ్ చేసుకుని ఆ కాలమ్స్ అన్ని ఫిల్ చేసి దాన్ని స్కాన్ చేసుకుని గ్యాలరీలో పెట్టుకుని అప్లోడ్ ఆప్షన్ ద్వారా దాన్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయడంతో ఈ పీటీఎంకి సంబంధించినటువంటి మొత్తం ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా LEAP APPలో Witness వారి యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్తో ఇలా లాగిన్ అయ్యి అటెండెన్స్ని అప్రూవ్ చేసి ఈ స్టేట్మెంట్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.